మీ అభిమాన హీరోల లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా official website one two three josh dot com కి వెళ్ళండి. టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ ని ఎప్పటికప్పుడు తెలుసుకోండి. టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన latest sensational movie Bharat Ane Nenu సినిమాలోని అఫీషియల్ teaser రిలీజ్ అయ్యి సంచలన రికార్డును నమోదు చేసిన తర్వాత భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన సినిమాలోని మొదటి పాట the song of Bharat release అయ్యి యూట్యూబ్ లో సంచలన రికార్డులతో దుమ్ము లేపుతుంది. టాలీవుడ్ చరిత్రలోనే కాకుండా సౌత్ ఇండస్ట్రీలోనే ఫాస్టెస్ట్ ఒక లక్ష లైక్స్ ని సాధించిన teaser గా అల్టిమేట్ రికార్డును నమోదు చేసింది ఈ సినిమా పాట. కేవలం రెండు గంటల వ్యవధిలోపే ఈ రికార్డును అందుకొని అల్టిమేట్ రికార్డును నమోదు చేసిన ఈ సినిమా టాలీవుడ్ తరపున బిగ్గెస్ట్ రికార్డును సొంతం చేసుకుని సౌత్ ఇండస్ట్రీలో నెంబర్ వన్ గా నిలిచి సంచలన రికార్డును నమోదు చేసింది. దాంతో సినిమా ఏ రేంజ్ లో సంచలనాలకు నాంది పలుకుతుందో ఈ రికార్డు చూసే అర్థం చేసుకోవచ్చు. ఏప్రిల్ ఇరవైన రిలీజ్ కాబోతున్న ఈ సినిమా ఏప్రిల్ ఏడున భారీ ఎత్తున ప్రీ రిలీజ్ ఈవెంట్ ని జరుపుకోబోతుంది. అప్పుడే సినిమా థియేట్రికల్ trailer కూడా లాంచ్ కాబోతుంది కాబట్టి అప్పటికి సినిమా మరిన్ని రికార్డులు నమోదు చేయడం ఖాయమని చెప్పాలి. ఈలోపు సినిమాలోని మిగిలిన పాటలలో కొన్ని రిలీజ్ చేసి ప్రీ రిలీజ్ ఈవెంట్ లో మిగిలిన పాటలను రిలీజ్ చేయాలని యూనిట్ వర్గాలు భావిస్తున్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు ఈ సినిమాతో ఎలాంటి కంబ్యాక్ ను సొంతం చేసుకుని టాలీవుడ్ చరిత్రలో ఎలాంటి రికార్డును నమోదు చేస్తాడని అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. koratala shiva మహేష్ బాబుల కాంబినేషన్ లో వచ్చిన శ్రీమంతుడు సినిమా ఎనభై ఐదు కోట్లకు పైగా షేర్ అందుకొని సంచలనం సృష్టించగా ఆ రికార్డును ఈ సినిమా బ్రేక్ చేసి సరికొత్త బెంచ్ మార్క్ ను సెట్ చేయాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. మరి ఇన్ని అంచనాలను మోస్తున్న bharat ane nenu ఎలాంటి సంచలనాలు సృష్టిస్తుందో చూడాలి. లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.